హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో సూపర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం ముప్పై ఎకరాల వ్యవసాయ భూమి. ఈ ముప్పై ఎకరాల్లో పదిహేను ఎకరాల రిజిస్ట్రేషన్ ల్యాండు, మరో పది పదిహేను ఎకరాలు అయితే అసైన్ ల్యాండ్ అండి. మీకు అసైన్ ల్యాండ్కి స్వాధీనం అగ్రిమెంట్ రాస్తారు. ఇక ఈ ల్యాండ్ చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. అలాగే ఒక బోరు, బోరు నుంచి రెండున్నర అంగుళం డెలివరీ తోటి వాటర్ వస్తున్నాయండి. ఇక ట్వంటీ ఫైవ్ హెచ్పి ట్రాన్స్ఫార్మర్ కూడా ఒకటి ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. పొదిలి టౌన్ నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అలాగే తార్ రోడ్లో నుంచి ఐదు వందల మీటర్ డిస్టెన్స్లో ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం అయితే ఉందండి. పొలం మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్, అలాగే మంచి ఎర్రటి నేల, తోటలకి మంచి అనువైన నేల. ఇక ధర చూస్తే మీకు మొత్తం కూడా ముప్పై ఎకరాలు రెండు కోట్ల యాభై లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.